హైజాక్ రెండవ భాగం. Command officer Vijay Chauhan. Army, air force, navy మూడింటిలోనూ ఎలాంటి సమస్యనైనా క్షణాల్లో పరిష్కరించగల సామర్థ్యం, తన పేరుతోనే శత్రువులను గడగడలాడించే ధీరత్వం, ఎంతో సంక్లిష్టమైన పరిస్థితులను, ఎన్నో చిక్కుముడులను తనదైన శైలిలో ఛేదించడం అతడి ప్రత్యేకత. విజయ్ చౌహాన్ ఉన్న హెలికాప్టర్ కూనూరు వైపుగా దూసుకుపోతోంది. అతడు టాయ్ ట్రైన్ ఎక్కడ హైజాక్ అయిందో మననం చేసుకుంటున్నాడు. మెట్టుపాళ్యం నుండి బయలుదేరిన రైలు భవానీ నదిని దాటింది. అక్కడి నుండి కల్లార్ స్టేషన్ ఎనిమిది కిలోమీటర్లు. కల్లార్ చేరేలోపు ఒక పెద్ద సొరంగం వస్తుంది. బహుశా ఆ సొరంగం వద్ద కాపు కాసి గంటకు పది కిలోమీటర్ల వేగంతో నడిచే ఆ రైలును అందుకోవడం శత్రువులకు చాలా సులభం. కల్లార్ నుండి ఆడెర్లీ స్టేషన్ పదమూడు కిలోమీటర్లు. అక్కడ ప్రయాణికులు ఎవరూ ఉండరు. రైలు ఆగకుండా ముందుకు నడుస్తోంది. అక్కడ ఉన్న గార్డులకు ట్రైన్లో కిటికీ నుండి చూస్తున్న ఒక చిన్న కుర్రాడు కనిపించాడు. ఆ కుర్రాడి మొహంలో భయం, చేతిలో ఎర్రటి రుమాలు. అది చూసిన గార్డులకు అనుమానం వచ్చింది. విజిల్ వేస్తూ అందరినీ అప్రమత్తం చేస్తున్న గార్డును ఒక హైజాకర్ లోపల నుండి తుపాకీతో కాల్చాడు. ఆ గార్డు అక్కడే కుప్పకూలిపోయాడు. ట్రైన్ ఆగకుండా ముందుకు వెళ్ళిపోయింది. అక్కడి నుండి హిల్గ్రోవ్ స్టేషన్ పద్దెనిమిది కిలోమీటర్లు. ఈ సమయానికి రైలు ఆ స్టేషన్ కూడా దాటిపోయి రన్నెమీడ్ స్టేషన్ సమీపంలో ఉండి ఉండవచ్చు. రన్నెమీడ్ కాటేరి రోడ్ దాటిందంటే తర్వాత కూనూరు వస్తుంది. కూనూరులో రైలు ఆగినా ఆగకపోయినా ముప్పు తప్పదు. ట్రైన్ హైజాక్ అయినట్టు అందరికీ తెలిసిపోతుంది. కూనూరుకు రాకమునిపే తనక్కడికి చేరుకోవాలి ఆలోచిస్తున్నాడు విజయ్ చౌహాన్. మరి కొద్దిసేపట్లోనే హెలికాప్టర్ నుండి దిగాడు. ఇంతలో ట్రైన్ రన్నెమీడ్ స్టేషన్ దాటినట్టు అతడికి సమాచారం వచ్చింది. తర్వాత అక్కడున్న కూలీలు కొందరు విజయ్ చౌహాన్ వద్దకు చేరుకున్నారు. అతడు అప్పటికే తన వేషం మార్చుకున్నాడు. కాటేరి రోడ్డు వైపుగా ఉన్న రైలు పట్టాల మీదకు చేరుకున్నారు వారందరూ. అప్పటికే అక్కడ పడిపోయి ఉన్న రెండు పెద్ద పెద్ద చెట్లను ఆ కూలీలందరూ కలిసి రైలు పట్టాల మీదకి చేర్చారు. కొద్దిసేపటి తర్వాత టాయ్ ట్రైన్ పెడుతున్న కూత దూరంగా వినిపిస్తోంది. వెంటనే విజయ్ చౌహాన్తో సహా మిగిలిన వారందరూ ఆ పట్టాల మీద ఉన్న వృక్షాలను మెల్లిగా తొలగించే ప్రయత్నాలు చేయడం మొదలుపెట్టారు.
ఇంతలో టాయ్ ట్రైన్ అక్కడికి చేరుకుంది. ఇంజన్ బోగిలో ఉన్న డ్రైవర్ అక్కడున్న దృశ్యాన్ని చూసి రైలును ఆపేశాడు. డ్రైవర్కు తుపాకీ గురిపెట్టి ఉన్న హైజాకర్ అది చూసి మిగిలిన వారికి సైగ చేశాడు. వారిలో ఇద్దరు కిందకి దిగారు. అక్కడున్నవారు పోలీసులు ఏమో అనే అనుమానం వారికి కలిగింది. తుపాకులు తీసుకెళ్లి వారికి గురిపెట్టారు. కానీ వారందరూ నిజమైన కూలీలు. అది గమనించిన హైజాకర్లు తాము అక్కడి నుండి తొందరగా వెళ్ళిపోవడం మంచిదని భావించారు. పట్టాల మీద పడి ఉన్న చెట్లను తొలగించడంలో హైజాకర్లు కూలీలకు సహాయం చేసే సమయంలో ఆ కూలీలలో ఉన్న ఇద్దరు చెట్ల కొమ్మలు పక్కకు వేసే నెపంతో మెల్లిగా అక్కడి నుండి తప్పుకున్నారు. తర్వాత ట్రైన్ మెల్లిగా ముందుకు కదిలింది. ట్రైన్లో ఎక్కిన ఆ ఇద్దరు ప్రయాణికులు మిగిలిన ప్రయాణికుల్లో కలిసిపోయారు. ట్రైన్ మెల్లిగా సొరంగాల మధ్య సాగుతోంది. ఒక్కొక్క సొరంగం లోపలికి వెళ్ళినప్పుడల్లా ప్రయాణికులు మారిపోతున్నారు. సొరంగం చీకటిలో వేచి ఉన్న ప్రయాణికుల వేషాలు ధరించిన పోలీసులు ట్రైన్ ఎక్కుతుంటే లోపల ఉన్న ప్రయాణికులను ప్లాన్ ప్రకారం సొరంగంలో రైలు నుండి కిందకు దింపుతున్నాడు విజయ్ చౌహాన్. అప్పటికే సగం మంది ప్రయాణికులను ట్రైన్ నుండి తప్పించాడు విజయ్ చౌహాన్. ఇప్పుడు ట్రైన్లోకి ఎక్కిన వారందరూ ప్రయాణికుల వేషాల్లో ఉన్న కమాండోలు, పోలీసులు. మరోపక్క అన్ని బోగీల్లో ఉన్న హైజాకర్లు ప్రయాణికులను అంతగా గమనించే పరిస్థితిలో లేరు. ప్రయాణికుల సంఖ్య తగ్గకుండా అలాగే ఉండటం వారికి ఏమాత్రం అనుమానం కలిగించలేదు. వారి దృష్టి మొత్తం ఏడు మంది విదేశీ రాయబారుల మీదే ఉంది. సమయం పది గంటల ముప్పై నిమిషాలు. ట్రైను కూనూరు స్టేషన్ దాటింది. కూనూరు స్టేషన్లో రైలు ఆగకుండా వెళ్ళిపోయింది. కానీ ముందుగానే అలర్ట్ జారీ చేసినందువల్ల కూనూరు స్టేషన్లో ఏ విధమైన అలికిడి లేదు. సొరంగాల్లో విజయ్ చౌహాన్ చేత కిందకు దింపబడిన ప్రయాణికులు రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ అధీనంలో ఉండిపోయారు. వారందరూ కూడా తమను లాఘవంగా హైజాకర్ల బారి నుండి తప్పించిన విజయ్ చౌహాన్కు మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. విజయ్ చౌహాన్ ఆలోచనలు శరవేగంగా సాగుతున్నాయి. చాలామంది ప్రయాణికులను తాను తప్పించాడు. కానీ ప్రస్తుతం కొద్దిమంది ప్రయాణికులతో పాటుగా ఏడు మంది విదేశీ రాయబారులు ఉన్నారు. ట్రైన్ ఊటీ చేరుకుంటే అక్కడ హైజాకర్లు ఎలా ప్రవర్తిస్తారో తెలియదు. అసలు వాళ్ళు దేనికోసం ఇంత ఘాతుకాన్ని పాల్పడ్డారో తెలియదు. బహుశా ట్రైన్ ఊటీ చేరుకున్న తర్వాత వాళ్ళ కదలికలు ఎలా ఉంటాయో, కానీ ఏదో పెద్ద పన్నాగంతోనే ట్రైన్ని హైజాక్ చేశారని అతడికి అర్థమైంది.
ఊటీ స్టేషన్ చేరుకునే లోపే ఏదో ఒకటి చేయాలని నిశ్చయించుకున్నాడు విజయ్ చౌహాన్. తర్వాత ఏం జరిగింది? మిగిలిన కొద్దిమంది ప్రయాణికులను, ఏడు మంది విదేశీ రాయబారులను విజయ్ చౌహాన్ రక్షించాడా? వింటూనే ఉండండి.